Hello everyone, welcome back to our channel travel with Jagadish. ఈ రోజు అయితే మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలో అడవుల్లో వెలిసి ఉన్న Gubbala Mangamma వారి ఆలయాన్ని అయితే సందర్శించబోతున్నాం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు అండ్ అలాగే ఇక్కడ జరిగే పూజా విధానాల గురించి అండ్ అలాగే ఆలయ చరిత్ర గురించి అయితే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. వీటితో పాటు ఈ ఆలయాన్ని మీరు సందర్శించాలనుకుంటే దగ్గరలోని ఎయిర్పోర్ట్ కానివ్వండి, దగ్గరలోని రైల్వే స్టేషన్ అండ్ అలాగే బస్ స్టాప్, ఇక్కడికి మీరు రావడానికి ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి అండ్ అలాగే ఈ ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలో పూర్తివారి గూడెం అనే ఒక ఊర్లో అయితే ఉంది. ఇక్కడికి రావాలంటే మీరు కంప్లీట్ గా అడవిలో ప్రయాణం చేస్తూ రావాల్సి ఉంటుంది. జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని చెప్పి విశ్వసిస్తూ ఉంటారు. సీతారాముల వారు వనవాస సమయంలో ఇక్కడ కొంతకాలం గడిపినట్టుగా కొన్ని కథనాలు కూడా ఉన్నాయి. అలాగే ద్వాపర యుగంలో పాండవులు కూడా ఇక్కడ నివసిస్తున్నట్టుగా చెబుతూ ఉంటారు. ఈ ఆలయం దట్టమైన అడవిలో ఉండడం వల్ల ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ కూడా పనిచేయవు. కానీ రీసెంట్ టైమ్స్ లో ఎయిర్టెల్ సిగ్నల్ అయితే మాత్రం కొంచెం అందుబాటులో ఉంటుందనే చెప్పొచ్చు. అండ్ అలాగే ఇప్పుడు ఈ వాగు, ఈ చుట్టుపక్కలన్నీ కూడా వాగులు ఉండడం వల్ల వర్షాకాల సమయంలో ఈ వాగులన్నీ పొంగి పొర్లుతూ ఉండడం వల్ల ఆలయాన్ని అయితే నిలిపివేస్తూ ఉంటారు. వర్షాకాల సమయంలో వచ్చే వాళ్ళు అయితే మాత్రం కొంచెం న్యూస్ లో అప్డేట్స్ తెలుసుకుని రావడం మంచిది. ఈ ఆలయానికి ప్రత్యేకంగా పూజారులు అంటూ ఉండరు. ప్రతి భక్తుడు కూడా స్వయంగా అమ్మవారిని దర్శించుకొని నైవేద్యం సమర్పించుకుంటూ ఉంటారు. అమ్మవారు గృహ లోపల ఉండడం వల్ల ప్రెసెంట్ వర్షాకాలం సమయంలో అండ్ అలాగే క్రౌడ్ ఎక్కువగా ఉంటున్నారని చెప్పి కొంతవరకు ఇబ్బంది అవుతున్న కారణాల వల్ల గృహ ఎదురైతే ఒక గ్రిల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు గృహ బయట దర్శించుకోవడానికి మంగళ, గురు అండ్ అలాగే ఆదివారాల్లో భక్తులు చాలా రద్దీగా ఉంటారు. మిగతా సమయంలో చాలా అంటే చాలా ఖాళీగా ఉంటుంది అనమాట. మిగతా సమయాల్లో మీరు వచ్చినప్పుడు చాలా క్రౌడ్ లేకుండా ప్రశాంతంగా అయితే పీస్ఫుల్ గా రావాలి అనుకుంటే మిగతా రోజులు రావచ్చు. జనం ఎక్కువ ఉండి హడావిడిగా ఎంజాయ్మెంట్ గా ఏదో ఒక ఉత్సవాలు జరిగినట్టుగా అయితే ఉంటది అనమాట ఆదివారం పూట అయితే వస్తే మాత్రం. ఇప్పుడు అది ఎలా ఉంటది ఏంటనేది లోపలికి వెళ్ళి అయితే చూసొద్దాం రండి.
చూసారు కదా, మనం నార్మల్ డేస్ లో వచ్చిన దానికి సండే వచ్చిన దానికి కూడా చాలా అంటే చాలా క్రౌడ్ అయితే చాలా ఫుల్ గా ఉన్నారు. ఎంత ప్రసిద్ధి గాంచిందంటే రీసెంట్ టైమ్స్ లో, రీసెంట్ టైమ్స్ అనే కాదు, చాలా కాలం నుంచి కూడా ఇక్కడికి తరచుగా ప్రతి మంగళ గురు అండ్ అలాగే ఆదివారాన్ని రెగ్యులర్ గా ఇక్కడికి సందర్శనలు అయితే వస్తూ ఉంటారు. మీరు కూడా ఇక్కడికి వచ్చి అనుభూతిని పొందాలనుకుంటే ఖచ్చితంగా. ఇంకా ఇక్కడ చేరుకునే విధానం గురించి చెప్పాలంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మాత్రం ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ అయితే మాత్రం తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉంది. అండ్ అలాగే అప్రాక్సిమేట్లీ అంతే దూరంలో విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా ఉంది. అండ్ అలాగే రైల్వే స్టేషన్ ద్వారా వచ్చే వాళ్ళు, రైల్వే సర్వీస్ యూజ్ చేసే వాళ్ళకైతే మాత్రం జంగారెడ్డిగూడెం రైల్వే స్టేషన్ అయితే ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అండ్ అలాగే జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం వరకు కూడా బస్ సర్వీసెస్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. మాక్సిమం ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఓన్ వెహికల్స్ అండ్ అలాగే బైక్స్ మీద ఎక్కువగా రావడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. మీరు కూడా మీకు కుదిరినప్పుడు వచ్చి ఆ అనుభూతిని పొందుతారని అనుకుంటూ ఇంకా ఈ వీడియోలో సెలవు తీసుకుంటున్నాను. ఫైనల్ గా ఒక ముఖ్య గమనిక, ఆ గమనిక ఏమిటంటే వర్షాకాలంలో అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు కంపల్సరీ వాతావరణ సూచన అండ్ అలాగే ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని రావడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోల కోసం.